హలో అండి, ఇది వచ్చేసి డే 2 అనమాట. శ్రీరంగంలో మార్నింగ్ 8:30కి అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము. ఇక్కడైతే హోమ్ స్టే లాంటి హోటల్ అయితే మాకు దొరికింది. ఇలా బ్రేక్ఫాస్ట్లు అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఒక అంకుల్ అయితే వచ్చి అన్నీ ప్రిపేర్ చేస్తారు. చక్కగా స్నానం చేసి విభూది పెట్టుకొని బొట్టు పెట్టుకొని పూజలు చేసుకొని అంకుల్ అయితే వస్తారు. ఇక్కడ అన్నీ మంచిగా చక్కగా అరేంజ్ చేస్తారు. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి 9 కల్లా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. 7 to 8 temple close అన్నారు, ఏదో లోపల జరుగుతుంది అని చెప్పి క్లోజ్ అన్నారు. సో 9కి అయితే వెళ్ళాము. ట్రెడిషనల్గా అయితే ఎటైర్ వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. చక్కగా వెళ్ళి టెంపుల్లో అయితే క్యామ్ ఎలా ఉందండి, ఉంది అంటే I mean temple చాలా పెద్దది అవ్వడం వల్ల సడన్గా ఏమైనా సిచ్యువేషన్స్ మనకి ఫోన్ కావాల్సి వస్తే ఎలా అని చెప్పేసి వాళ్ళు ఎలో చేస్తున్నారు ఫోను, మొబైల్. లోపల ఇన్సైడ్ మాత్రం ఎలో చేయరండి. చాలా పెద్దది టెంపుల్ అవ్వడం వల్ల గర్భగుడి చాలా దూరం ఉంటుంది. సో ఇలా అయితే వీడియోస్ అంతా తీసుకుంటూ టెంపుల్ అంతా చూపించుకుంటూ మేమైతే లోపలికి మెల్లిగా వెళ్తున్నాము. ఇంకా ఎస్టర్డే అయితే జస్ట్ బయట నుంచి చూసి వెళ్ళాము. ఇంకా ఇవాళైతే దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా బంగారు గోపురం అన్నమాట. ఈ నామం ఉన్న ప్లేస్ మాత్రం శ్రీమన్నారాయణుడి పాదాలు ఉన్న ప్లేస్ అన్నమాట. మీరు ఈ వీడియోలో చక్కగా చూడొచ్చు. ఇది వచ్చేసి డే 2 అన్నమాట. ఇది టెంపుల్లో ఫస్ట్ డే. గుడికి వెళ్ళి ప్రసాదం తినకపోతే ఎలా అండి, ప్రసాదం తీసుకొని తింటుంటే ఇలా మా వారైతే షూట్ చేశారు. ఇక్కడైతే 1000 పిల్లర్స్, సహస్ర పిల్లర్స్ ఉన్నాయి, అవి చూడొచ్చు. ఇంకా ఇలా మెమొరబుల్గా ఉండాలని పిక్స్ అయితే తీసుకున్నాము. మంచి మంచి కార్వింగ్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద టెంపుల్, అసలు టెంపుల్ మొత్తం కూడా మనం తిరగలేమేమో, అంత పెద్ద టెంపుల్ అనమాట. ఒక సైడే చూసామనిపించింది నాకైతే. ఇక్కడ నుంచి స్ట్రీట్ నుంచి కూడా ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడున్న వైట్ గోపురానికి కూడా ఒక స్టోరీ ఉందండి, దాన్ని కూడా నేను ఈ వ్లాగ్స్లో చెప్తాను. ఇంకా ఇలా మంచి మంచి ఫొటోస్ అయితే తీసేసుకొని వచ్చేసాము. ఇంకా రూమ్కి వెళ్ళి రిఫ్రెష్ అయ్యి లంచ్ కూడా చేసేసి, తమిళనాడులో అయితే ఇంకా వంటలు అదరగొట్టేస్తారండి, అంత బాగుంటాయి. రూమ్కి వెళ్ళి రెస్ట్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ అయితే రిఫ్రెష్ అయ్యి మళ్ళీ స్నానాలు చేసేసి సేమ్ అటైర్ వేసుకొని జంబుకేశ్వరం అయితే వెళ్ళిపోయాము. జంబుకేశ్వరము శ్రీరంగం నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడైతే ఇది ప్రత్యేకం అన్నమాట. ఇది శివాలయము జంబుకేశ్వరం అనేది. ఈ జంబుకేశ్వరంలో శివుడు నీటి లింగం రూపంలో ఉంటారనమాట. మనకి అరుణాచలంలో అగ్నిలింగం కదండి, ఇక్కడ పంచభూతాల్లో ఒకటైన నీటి లింగం రూపంలో శివుడు ఉంటాడు. నీళ్ళలోనే శివలింగం ఉంటుంది ఇక్కడ. ఇలా అయితే వీడియో అయితే చేశాను. వీడియో చేయడానికి ఎలో లేదండి, ఫోను ఇచ్చేసి వెళ్ళాలి. అయినా కూడా ఏదో ట్రై చేశాను. ఇక్కడైతే ఇలా ఎలిఫెంట్ అయితే వచ్చి స్వామివారికి రోజు పూజలు చేస్తుందన్నమాట. ఇది శివాలయం అవ్వడం వల్ల దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇక్కడ ఇలా మంచిగా తమిళనాడులో ఎవ్రీ శివాలయంలో అమ్మవారి టెంపుల్లో ఇలా అయితే బొమ్మల కొలువులు అయితే ఏర్పాటు చేస్తారండి. ఈ శివాలయంలో అయితే రంగనాథ స్వామి టెంపుల్ అంటే వైష్ణవ భక్తులు ఉంటారు అక్కడ. అక్కడ కల్చర్ ఇంకా ఈ బొమ్మల కొలువులు అయితే లేవండి. ఇక్కడైతే శివాలయంలో అమ్మవారు ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్నాయి. సో నేనైతే ఇక్కడ మీకు చాలా చక్కగా అనిపించింది. ఎవ్రీ టెంపుల్లో శివాలయాల్లో ఈ బొమ్మల కొలువులు అయితే ఏర్పాటు చేస్తారంట తమిళనాడులో. చాలా మంచిగా అనిపించింది. ఓపిక్గా ముగ్గులు వేస్తారు వీళ్ళు, చాలా చక్కగా ట్రెడిషనల్ ఫాలో అవుతారండి.
ట్రెడిషనల్ అంటేనే సౌత్ ఇండియా అంటేనే ఇంకా తమిళనాడు అని చెప్పొచ్చు. అంత బాగా ముగ్గులు వేసి బొమ్మల కొలువులు పెట్టి ప్రతి ఇంటి ముందు చక్కగా ముగ్గుతో పేర్చి, అలా టెంపుల్స్లో కూడా అలాగే, అలాగే ఎయిర్పోర్ట్లో కూడా అలాగే. ఇదొచ్చి ఇవాల్టి వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ఇది డే 2 అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.